భవిష్యత్తులో మంది బలం ఉన్నోడు లేకపోతే డబ్బులున్నోడు అందరినీ బెదిరించి లొంగ తీసుకొని, అంటే ఒక దావూద్ ఇబ్రహీం లాంటోడు ఒక పార్టీని బెదిరించి పార్టీని తన పేరు మీద రాసుకొని అన్ని పార్టీలలో ఉన్న ఎమ్మెల్యేలను లొంగ తీసుకొని బెదిరించుకొని కొనుగోలు చేసుకుంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా దేశానికి కూడా ప్రధానమంత్రి అయ్యే ప్రమాదం ఉన్నది. ఇవాళ దేశమంతా ఆలోచన చేయాలి. ప్రజల నుంచి ఎన్నిక కాబడ్డ శాసన సభ్యులను లొంగ తీసుకొని అన్ని రకాల పదవులను అందలం ఎక్కుతుంటే రేపు ఈ దేశంలో ఐఎస్ఐ ముఠాలు దావూద్ ఇబ్రహీంని దేశంలో ఏదో ఒక పార్టీ నాయకత్వాన్ని బెదిరించి ఆ పార్టీని ఆయన పేరు మీద రాసి తర్వాత ఉన్న ఎంపీలందరినీ కూడా దావూద్ ఇబ్రహీంకు పార్లమెంటులో మద్దతు ఇవ్వకపోతే చంపుతామని బెదిరించి వాళ్లకు వందల కోట్ల రూపాయలు విదేశాలలో పెట్టుబడులు పెట్టి లొంగ తీసుకుంటే ఈ దేశానికి ప్రధానమంత్రి కూడా దావూద్ ఇబ్రహీం లాంటి క్రిమినల్ అయ్యే అవకాశం ఉంది. ఇవాళ దావూద్ ఇబ్రహీం అంతటోడు కాకపోయినా కేసీఆర్ వ్యవహార శైలి అట్లనే ఉంది. ఏం అవసరం వచ్చింది చంద్రశేఖరరావు గారికి? ఇంతమందికి ప్రజలు నీకు దాదాపుగా 98 మంది ఎమ్మెల్యేల మద్దతు ఇచ్చిన తర్వాత ఇతర పార్టీల నాయకులను ఒత్తిడి చేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి లొంగ తీసుకొని మనిషిలో ఉండే వికృతమైన కోరికలను లేవనెత్తి ఆశలు కల్పించి వాళ్ళను కొనుగోలు చేస్తుంటే మేమందరం చూసుకుంటూ ఊరుకోవాలనా అని చెప్పి ఈరోజు మమ్మల్ని మేము ప్రశ్నించుకొని ఈ ఎన్నికల కురుక్షేత్రంలోకి రావడం జరిగింది.
Subscribe us and press the bell icon for more interesting updates.